కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా 15 మండలాల్లోని 183 గ్రామాల్లో 34,127 ఎకరాల్లో పంట నష్టం జరిగింది. 30,565 ఎకరాల్లో వరి, 3,512 ఎకరాల్లో పత్తి దెబ్బతిన్నట్లు వ్యవసాయ శాఖ అధికారులు ప్రాథమిక నివేదిక తయారు చేశారు. బుధవారం రాత్రి కురిసిన భారీ వర్షానికి హుస్నాబాద్, హుజూరాబాద్ పరిధిలోని పలు మండలాల్లో భారీ నష్టం వాటిల్లింది. హుజూరాబాద్, చిగురుమామిడి, సైదాపూర్, శంకరపట్నం మండలాల్లో 20 సెంటీమీటర్ల పైనే వర్షపాతం నమోదైంది. రాత్రిపూట కురిసిన భారీ వర్షంతో కొనుగోలు కేంద్రాల్లో ఆరబోసిన ధాన్యం తడిచింది. పొలాలు పూర్తిగా చెరువులను తలపిస్తున్నాయి. వర్షం కురిసిన మరుసటి రోజు ఉదయం పొలాలకు వెళ్లి చూసిన రైతుల గుండె చెరువైంది. లక్షలు పెట్టుబడి పెట్టి పండిస్తే ఏం మిగలలేదని వాపోతున్నారు. అప్పు తెచ్చి మరీ పెట్టుబడులు పెడితే ఆశలు అడియాసలయ్యాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత ఏళ్లలో ఎప్పుడూ ఈ స్థాయిలో పంట నష్టం జరగలేదని అన్నదాతలు తెలిపారు. పంట పొలాల్లోని వరి నేల కొరిగి రైతులను కోలుకోకుండా చేసిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఈ తీరుగా అయితే మేబీ నేను పుట్టిన నుండి సుధా ఇలా జరగలేదు. పక్క రోడ్ల పంట ఉన్న వరి పొలాలు ఉసుకొచ్చి కొట్టుకొచ్చి వరిలు మొత్తం కప్పుకొని పోయినాయి. ఈ పంట మాత్రం ఇక పనికి రాకుండా ఉన్నది. ఇది ఏ రకంగా చూసినా ప్రభుత్వమే సహాయం చేయాలని కోరుకుంటున్నాం.
ఈ పెట్టుబడి ఒక 2-3 లక్షలు, 2 లక్షల దాకా అయింది 4 ఎకరాలకు. ఆ పెట్టుబడి కూడా వచ్చేటట్లేదు. వరి అంతా పడిపోయింది. వరద మన చెరువులోకి వెళ్ళి వాటర్ ఎట్లా వెళ్ళిపోతాయో అట్లా వెళ్ళిపోతున్నాయి. నాకు ఈ పంట నష్టానికి ఏమన్నా ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నాను.
కనీసానికి కూలి లెక్క అయితే మా కైకిలు లెక్క అయితే ఏం పడతలేదు. కాబట్టి ఇప్పటికైనా ధరలు పెంచాలి, మద్దతు ధర పెంచాలి. ఈ నష్టపరిహారం కాకుండా ఈ ఎండాకాలం వస్తే రాళ్ళు, వానకాలం వస్తే వర్షాలు. ఈ పంటల మీద ఇన్సూరెన్స్ చేయించాలి, ఇన్సూరెన్స్ వచ్చేలా ఏర్పాటు చేయాలని ఆ గవర్నమెంట్, మన ప్రధానమంత్రి కూడా ఎన్నోసార్లు అన్న ఇన్సూరెన్స్ అన్నాడు, ఏమన్నాడు, కనీసానికి మద్దతు ధర పెంచలేదు కేంద్ర ప్రభుత్వం కూడా. ఒక మనిషికి 500 రూపాయలు కైకిలి నాటేస్తే. కాబట్టి గవర్నమెంట్ ఆదుకోవాలి, తప్పకుండా రైతుల మీద శ్రద్ధ పెట్టాలి.
కోతకు వచ్చిన పంట తడిచిపోయి తీవ్రంగా నష్టపోయామని అన్నదాతలు తెలిపారు. కోత కోసి ఆరపోసిన వడ్లు వర్షానికి కొట్టుకొనిపోయి నోటికాడికి వచ్చిన ముద్ద నీళ్లపాలైందని విలపిస్తున్నారు. కొన్ని చోట్ల పంట మొలకెత్తిందన్నారు. కౌలు రైతుల పరిస్థితి మరింత దయనీయంగా ఉంది. ముందుగానే కౌలు చెల్లించి సాగు చేసిన వారు ఆర్థికంగా నష్టపోయారు. చేతికొచ్చిన పంట వర్షార్పణం కావడంతో ప్రభుత్వ సాయం కోసం కౌలు రైతులు ఆశగా ఎదురుచూస్తున్నారు.
ఎకరాల పొలంలో 3 ట్రిప్పుల వడ్లు వెళ్ళినాయి. తీసుకొచ్చి ఈడ పోసిన ఒక కిత్తు లేకుండా పోయినాయి. 1,00,000 పంట నష్టమైంది. మీరు దయించి ఏమన్నా మాకు సాయం చేయండి.
పంట చేతికొచ్చే టైంకు 3 రోజుల వర్షాలు పడి వర్షం వరదలనే నాని మొలకలు వచ్చినాయి. మొత్తం నష్టం దాదాపుగా నాకు 3 లక్షల నష్టం జరిగింది. ఇప్పటికీ కలెక్టర్ గారికి 2-3 సార్లు వినతి పత్రం ఇచ్చినాం. కాలువలు కబ్జా అయిన కాలువలను తక్షణమే తీయాలని. దాని మీద ఇప్పటివరకు ఎటువంటి స్పందన లేదు. తక్షణమే ఆ కాలువను స్పందించి కాలువను మరమ్మతు చేయాలని కోరుచున్నాం.
రైతే రాజు అంటున్న ప్రభుత్వం పరిహారం అందిస్తే తప్ప తమకు మరో పంట వేయడానికి మార్గం లేదని చెబుతున్నారు.